యంగ్ జనరేషన్కి అయితే మాత్రం నా సజెషన్ ఏంటంటే, యంగ్ జనరేషన్ మీరు ఎంతో కొంత ఆస్తులు ఉన్న వాళ్ళు అయితేనే రండి, లేకపోతే దీనిలో ఇబ్బంది పడతారు తప్ప దీనిలో వచ్చి లాభం అయితే మీకు మాత్రం ఉండదు. దీనిలో ఫైనాన్షియల్గా స్థిరపడదాం, దీని మీద ఆధారపడి సంపాదిద్దాం, ఏదైనా నాలుగు లక్షలు పెట్టుబడి పెడితే ఒక పది లక్షలు సంపాదించవచ్చు అన్నమాట అసలు అబద్ధం. దీనిలో దిగాక ఐదేళ్ళు మనం నేర్చుకోవడానికే పడుద్ది. ఐదు సంవత్సరాలు ఎఫెక్ట్ చేయగలగాలి, ఐదు సంవత్సరాలు మనం ఈ బ్రీడ్ గురించి తెలుసుకోగలగాలి, అసలు ఈ పందాల గురించి తెలుసుకోగలగాలి, వీటిని ఎలా అమ్మాలి, ఎలా ఎలా మార్కెటింగ్ చేయాలి, మన మన పరిస్థితి ఏంటి, మనం తట్టుకోగలమా లేదా. మనకి సొంతంగా చేసుకునేవాళ్ళు అనుకోండి, సొంతంగా అదే ఒకవేళ కోడిని మేపుకోవాలనుకోండి, ఇంటి దగ్గర నాలుగు కోళ్ళు చక్కగా సరదాగా ఎవరి దగ్గర వెళ్ళండి, ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒక పుంజుని రెండు పెట్టలు తెచ్చుకోండి, సరదాగా ఇంటి దగ్గర బ్రీడ్ చేయించుకోండి. మీరు సంవత్సరానికి ఐదో పదో వస్తాయి, సరదాగా పందెం కట్టండి పండక్కి, హ్యాపీ. ఇక అంతే. అంత మించి దీని మీద ఏదో సంపాదించేయాలి, దీని మీద ఏదో ముందుకెళ్ళిపోదాం అనేది మాత్రం అసలు జరగని పని. ఎంతో పెద్ద పెద్దోళ్ళు చేతుల్లోకి వెళ్ళిపోయింది ఇది. ఒకప్పుడు అలా ఉండేది కాదు. చాలా చక్కగా సరదాగా ఇంట్లో ఉండే కోళ్ళు తెచ్చుకొని పందాలు కట్టుకుని, మేము పిల్లలప్పుడు మా నాన్నగారితో పాటు వెళ్తే వెయ్యి రూపాయలు ఐదు వందలు అలా పందెం కడితే అది పెద్ద పందెంలాగా ఉండేది. ఆ కోస వత్తి ఇంటిలో పోయి తిని ఆనందం సంక్రాంతి పండుగ చేసుకొని హ్యాపీగా ఉండేవాళ్ళు అనమాట. అది పరిస్థితి.